నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్స్ రిపోర్ట్ను ఒకటి బయట పెట్టారన్నమాట. సో ఆ రిపోర్టు ఒక పోస్టర్ అనమాట. అది ఏంటి, 396 క్రోర్స్ గ్రాస్ అనా షేరా? సో మొత్తానికి ఇది గ్రాస్ కాదు, షేర్ అయి ఉంటుందిలే, ఎందుకంటే అన్ని లాభాలే వచ్చుంటే అన్నట్టు ఏదో ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారన్నమాట. వెనకాల ఒక సింహం, ఎదర మన నందమూరి టైగర్ మన జూనియర్ ఎన్టీఆర్ గారు. అయితే ఏంటంటే నాకు ఉన్న డౌట్ ఇక్కడ ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ ఏంటంటే, ఫస్ట్ డేనే రేపు సినిమా రిలీజ్ అవుతుందనగా నేను ముందు రోజు ఏం చేసిన అంటే థియేటర్లో ఎన్ని రిలీజ్ చేస్తున్నారు, ఏ ఏ స్టేట్స్లో రిలీజ్ చేస్తున్నారు, ఏంది కదా, ఇండియా వైడ్గా పాన్ ఇండియా రేంజ్ రిలీజ్ చేస్తున్నారు కదా, హిందీ బెల్ట్ ఎలా ఉంది, సౌత్ బెల్ట్ ఎలా ఉంది, ముఖ్యంగా కర్ణాటక సైడ్ ఎలా ఉంది, తమిళనాడు ఎలా ఉంది, కేరళ ఎలా ఉంది, అదేవిధంగా మన ఢిల్లీ ఎలా ఉంది, ముంబై ఎలా ఉంది. సో ఇవన్నీ చూసాను అనమాట. చూసి ఒక వీడియో పెట్టా, పెద్ద వీడియో అయింది, దాదాపు 15 నిమిషాల వీడియో అయితే పాపం కుర్రోళ్ళు హట్ అయినారు. ఎందుకంటే మొత్తం పచ్చదనమే, మొత్తం నార్త్ ఇండియా మొత్తం కూడా ఎక్కడ కూడా ఒక్క థియేటర్లో ఒక్క షో కూడా ఫిల్ అవ్వాలి. అదేవిధంగా సౌత్లో ఫస్ట్ డే కలెక్షన్స్ కావచ్చు, మరి ముఖ్యంగా తమిళనాడులో అయితే కనుక 30 లక్షలు, అదే కర్ణాటకలో 30 లక్షలు, 20 లక్షలు అంత వచ్చినాయి అనమాట. సో అంత చాలా తక్కువ వచ్చినాయి. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే కనుక ఫస్ట్ డేనే 100% ఫిల్ అవునటువంటి థియేటర్స్ నేను చూపించాను అనమాట. సో దాంతో కొంతమంది ఖాళీ బాగా హట్ అయినారు. అయితే ఆ సినిమాకి నెక్స్ట్ డేనే దాదాపు 90 కోట్లు వచ్చినాయి, 176 కోట్లు వచ్చి, 179 కోట్లు వచ్చి ఎన్ని వేసుకున్నారు ఒక పోస్టర్. నాకు ఆ రోజు డౌట్ వచ్చి అడిగా, ఎలా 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 వస్తాయి అని చెప్పేసి. అప్పుడు కూడా హట్ అయినారు. సరే హట్ అయినారు కదా అని చెప్పేసి మనకి ఎందుకులని వదిలేసిన. ఇప్పుడు 396 క్రోర్స్ అంట, ఎట్లొచ్చిందో నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. 396 కోట్లు ఎలా? ఒక పక్క బుకింగ్స్ పెద్దగా ఏం లేవు, ఎక్కడ చూసినా పచ్చదనమే. పచ్చదనంతో ఎలా కొట్టారనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. సో మీకు తెలిస్తే మీరైతే సమాధానం చెప్పొచ్చు. నాకున్న క్వశ్చనే అంతే తప్ప నేను ఇక్కడ ఏమీ కూడా కామెంట్ చేయట్లేదు, నెగిటివ్గా చేయట్లేదు. ఎందుకంటే దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు నటన బాగున్నా నాకైతే ఇప్పుడు చెప్పొచ్చు అనుకుంటా, ఎందుకులే చెప్పినా కానీ ఫీల్ అవుతుంటారు మళ్ళీ. సరే, 396 కోట్లు ఎలా వచ్చినాయో మీకు మీ ఒపీనియన్ ఎలా కామెంట్ చేయండి.